ముప్పయో అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మార్కండేయుని వృత్తాంతము, వశిష్ఠుల వారి దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకుండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరము వలన మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతములను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని ఈ విధముగా చెప్పతొడంగిరి. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగా అవుచుండెను. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మములన్నింటినీ పూర్తి చేసిరి. ఆరవ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే ఆ చిరకాలంలోనే సకల శాస్త్రములు, వేద పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలను పొందెను. అయినను మరుద్వతి మృకండులు నిత్యమును మార్కండేయునికి, కుమారా, నీవు పసితనమునందే సకల శాస్త్రములను అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలను పొందుచున్నావు. అందులకు మేము ఎంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తి భావంతో మెలగవలేను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగునుగాన. నీవట్లు చేసినసో నీ ఆయురార్ధ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పుచుండెడు వారు. అటుల పదిహేను సంవత్సరములు గడిచిపోయినది. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగా నున్నవి. పరమశివుని వరప్రసాదముగా మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలెనని తలచి మహర్షులందరికీ ఆహ్వానం పంపినరు పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమమునకు వచ్చిరి. అందుకు మృకుండు ఆనందమొంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించినాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించినారు. అటుల చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించెను. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినముల్లో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్మని దీవించితిరి కదా, అది అదెటులాగును? ఇతని ఆయుర్దాయమున పదహారేండ్లే కదా. ఇప్పుడు పదిహేనవ జన్మదినోత్సవం జరుపుచున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన వరము ప్రకారం ఇతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవించును అని అడ నుడివెడెను. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవియే వర్ధిల్లు అని దీవించినందున వారి వాక్కులు సత్యము సత్యములగునని బాధపడి, దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించిరి. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనమందరమును ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పో పోదుము రండి అని పలికి తన తమ వెంట ఆ మార్కండేయుని తోడుకొని పోయిరి. మునీశ్వరులు యాగమునకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించిన ఆయన అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమునకు బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటునకు విచారమును వెలుబుచ్చి కొంత తడవాగి భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్వంతునిగా చేయునుగాక అని తన మనసులో శివుని ధ్యానించెను. అంతటి మునుల వంక చూచి, ఓ మును మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమును జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా సేవించుచుండుము, నీ ఏ నీకే ఆపద ఆపద కలుగదని ధైర్యము చెప్పి పంపివేశాను. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవించి వచ్చేదనని అనుజ్ఞనిమ్మని కోరగా మృకుండు అతని అతని భార్యను కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. మృకండుడ కుటుంబ సహితంగా కాశీకి పోయిన విశ్వేశ్వరాలయమున సమీపింపందగ ఆశ్రమం నిర్మించెను. మార్కండేయుడు శివధ్యానపరుడే రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండసాగెను. క్రమముగా అతడు పదహారో ఏట ప్రవేశించెను. మరణ సమయము ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొనితెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివ సన్నిధిలో ధ్యానం చేసుకునుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపమందు నిలువలేక కాలపాశం విసురుటకు చేతులు ఎత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులను అగ్నికణముల వలె బాధించెను. ఆ బాధ కో ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునికి ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా వచ్చి మార్కండేయునిపై కాలపాశమునకు విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరిచి వచ్చి మార్కండేయునిపై కాలపాశ మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు అతని ప్రాణములను తీసుకొని పోవ సిద్ధముగా నుండగా అతడు భయపడి శివలింగమును కౌగులించుకుని ధ్యానించేసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తునికి ఆక్రందనను విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలంతో యముని సంహరించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలురు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములు ప్రార్థించిరి. కోపము చల్లార్చుకో మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తమరు వరప్రసాదుడగు మార్కండేయునకు పదహారేండ్లు మాత్రమే ఆయువు ఇచ్చితిరి కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను.
తమరు మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందుకు మేమంతయు ఆనందించుచున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండుట లోటు కదా లోటు కదాగాన మరల యముని బ్రతికించుడని వేడుకొనిరి. అంతట ఈశ్వరుడు యముని బ్రతికించి, యమా, నీవు నా భక్తులందరికీ రావలదు సుమా అని హెచ్చరించి అంతర్ధానమయ్యెను. పరమశివుని దయ వలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకుండు మిక్కిలి సంతోషించి తాను చేసిన మాఘమాస ప్రతిఫలమే తన కుమారుని కాపాడినదని నమ్మి ఆ మాఘమాస ప్రభావమును లోకులందరికీ చెప్పుచుండెను. ఫలశ్రుతి. గృత్స్న మహర్షి జహ్నుమునితో ఇట్లనెను: జహ్నుముని, ధర్మ ప్రబోధకములగు మా మాసములలో మాఘమాసము ఉత్తమోత్తమము. యజ్ఞము మొదలైన పుణ్య కామ్యకర్మములన్నింటినీ చేయుట వలన వచ్చినంతటి పుణ్యము మాఘమాస వ్రతము ఒక దానిని చేసినంతనే వచ్చును. మాఘమాస వ్రతము సర్వపుణ్య క్రియల సారము, అన్ని విధములకు తపస్సులకు సారభూతమైనది, సర్వధర్మములు సారము, శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైనది. సూర్యుడు, అగ్ని, బ్రహ్మ మొదలగు దేవతలు దయను కూడా కలిగించును, సర్వసుఖములు ఇచ్చును. ఈ మాఘమాస వ్రతమును గూర్చి నేను చూచిన దానిని, విన్న దానిని, తెలిసిన దానిని నీకు అడుగకనే చెప్పితిని. మానవుడు అన్ని ధర్మములను ఆచరింపలేకపోయినను మాధవ ప్రీతికరమైన మాఘమాస వ్రతమును విడువక ఆచరించినచో సర్వధర్మములు ఆచరించుట వలన వచ్చు ఫలితము పొందుదురు. ఈ పురాణము శ్రీహరి సన్నిధిలో చెప్పువాడును భక్తితో వినువారును ఇహపరములయందు సర్వసుఖములను పొంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరును. సూతుడు శౌనకాది మునులతో ఇట్లనెను: మాఘమాస వ్రతము సర్వపుణ్యములు ఇచ్చును, సర్వైశ్వర్యములు ఇచ్చును, అన్ని రోగములను పోగొట్టి ఆయుర్దాయము పెంచును, విష్ణు సాన్నిధ్యమును కలిగించును, ముక్తిని కోరిన వారికి ముక్తినిచ్చును, కోరిన కోరికలు ఇచ్చును. వినయ విధేయతలు గల శిష్యునకు, శ్రద్ధ గల వానికిని, మంచి నడవడిక కలవానికిని, ఆత్మజ్ఞానికి ఈ వ్రతము చేయుడని చెప్పవలెను. శౌనకాది మహామునులకు రోమర్ణుని పుత్రుడు నైమిశారణ్యమున మాఘమాస వ్రత మహిమను వివరించుచు నీ కథను చెప్పెను. అతడు చెప్పిన వానిలో కొన్ని కథలు శివుడు పార్వతికి చెప్పినవి, కొన్ని దిలీప మహారాజునకు వశిష్ఠ మహర్షి చెప్పినవి, మరికొన్ని గృత్సమదుడను మహర్షి జహ్నుమునికి చెప్పినవి, ఇంకొన్ని మొత్తం మీద ఈ కథలన్నింటినీ కలిపి సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పినవి. సూతుడు అనేక పురాణ కథల నెరిగిన వాడొకటిచే ఆయా సందర్భములో ఆయా వ్యక్తులు ఆయా వ్యక్తులకు చెప్పిన కథలను కలిపి చెప్పెనని గ్రహింపవలెను. మాఘమాసో మహాన్ మాసః నీరం నారాయణాత్మకం ప్రాతఃస్నానం చ పూజా చ భుక్తిముక్తిప్రదే శుభే తస్మాన్మో క్షణో జీవ యతద్వం ముక్తివృత్తయే భజధ్వం కేశవందేవం శివ శివం వానిటల్లేక్షణం. భావము: మాఘమాసం మహత్తరమైన సర్వోత్తమమైన మాసము. జలము నారాయణ నారాయణాత్మకము. ఈ సమయమున ప్రాతకాలమున స్నానము చేసి ఇష్టదైవమును పూజించుట భుక్తిని, ఇహలోక సుఖానుభవమును, మోక్షమును ఇచ్చును. కావున భయంకరమగు బాధాకరమగు సంసార బంధము నుండి విడుదల విడుదలను కోరి జీవులారా, భుక్తిని విముక్తిని ప్రసాదించు మాఘమాస ప్రవృత్తికై ప్రయత్నింపుడు. సర్వదేవతా స్వరూపుడైన శ్రీమన్నారాయణుని గాని, నుదుట కన్నులు గల శివుని గాని మాఘమాస వ్రతమును ఆచరించి సేవింపుడు, తరింపుడు. శుభం భూయాత్. వచ్చే వీడియోలో మాఘమాసంలో వచ్చే పర్వదినాల గురించి, విశిష్టత గురించి తెలుసుకుందాము. నమస్తే అండి, ధన్యవాదములు.